ఫైనల్గా అరుణాచలం అయితే వచ్చేసాం. మార్నింగ్ మార్నింగే ఫాగ్. ఇది మేము ఎక్కిన బస్సు అయితే అండ్ ఇది బస్ స్టాండ్. బయలుదేరాలి ఇప్పుడు. ఇటు స్ట్రైట్ వెళ్ళి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే అరుణాచలం అయితే 1 కిలోమీటర్ అని చెప్పాడు. బై వాక్ వెళ్ళాలి. మార్నింగ్ మార్నింగ్ ఫాగ్ అయితే బాగుంది. సో మార్నింగ్ మార్నింగే ఈ స్ట్రీట్కి వచ్చాం. వాడేమో అక్కడే వెళ్ళిపోతున్నాడు ఏదో తెలిసిన వాళ్ళలాగా. చూద్దాం. ఈ తూర్పు గోపురం అనుకుంటా మెయిన్, రాజగోపురం ఒకటి, ఇవి ఉంటాయి కదా. ఇంకా స్టెప్స్ పైకి ఎక్కుతానే ఉంది. ఇది మా వాడు ఏంటంటే ఇంకా దగ్గరే ఉంది కదా, మనకి వ్యూ పాయింట్ గోపురం కూడా కనిపిస్తుంది. ఎక్సలెంట్ వ్యూ అనే చెప్పచ్చు. ఇది ఫ్రంట్ ఇదంతా గోపురం పక్క అంటాను ఇదంతా. లొకేషన్ అయితే బాగుంది. ఫైనల్గా అరుణాచలం అయితే వచ్చేసాం. మార్నింగ్ మార్నింగే ఫాగ్. ఇది మేము ఎక్కిన బస్సు అయితే అండ్ ఇది బస్ స్టాండ్. బయలుదేరాలి ఇప్పుడు. ఇటు స్ట్రైట్ వెళ్ళి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే అరుణాచలం అయితే 1 కిలోమీటర్ అని చెప్పాడు. బై వాక్ వెళ్ళాలి. మార్నింగ్ మార్నింగ్ ఫాగ్ అయితే బాగుంది. వాళ్ళు ఏదో అనుకున్నాం కానీ ప్రశాంతంగా జర్నీ జరిగింది. నిద్ర ఎక్కువ వస్తుంది. క్లైమేట్ కూడా అనుకూలంగానే ఉంది. అవన్నీ బస్ స్టాండ్లో షాప్స్. కానీ ఎక్కడ చూసినా తమిళమే ఉంది. అక్కడక్కడ ఇంగ్లీష్ ఉంది. బస్సులకైతే పూర్తిగా తమిళమే ఉంది. అదే కొంచెం హైలీ టాస్క్ అనిపిస్తుంది. సో ఈ రోడ్డు మీద ఇంకా నడుచుకుంటూ 1 కిలోమీటర్ అయితే వెళ్ళాలి. ఆటోలన్నీ షేర్ ఆటోలు ఉంటే వెళ్ళొచ్చు, కానీ జాయిగా సరదాగా ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. మొత్తం అంతా ఎలా ఉన్నాయో మనకే తెలుస్తుంది, ఒక ఐడియా ఉంటుందని. ఇదే రోడ్డు, ఇంకా ఇక్కడ నుంచి స్ట్రైట్ వెళ్ళిపోవడమే. మనకు తెలీదు కానీ వెళ్ళడమే. పైన ఫాగ్ మాత్రం భలే ఉంది. అంతా గొడవ అవి మార్నింగ్ మార్నింగ్.
సో ఇక్కడ ఒక స్టాచ్యూ ఉంది, మీరు చూసుకోవచ్చు. ఎటు వెళ్ళాలన్నది కూడా అక్కడ మనకు తమిళంలోనే రాసి ఉంది ఈ స్టాచ్యూ కానీ, కానీ ఎటు వెళ్ళాలో తెలియదు. 3-4 రోడ్లు ఉన్నాయి, కానీ ఏ రోడ్డు మనం ఎగ్జాక్ట్గా చెప్పలేము. మందిరానికి అయితే అటనే ఉంది, టెంపుల్కి అయితే మరి ఎటు వెళ్ళాలో తెలియదు. జాయిగా ఎటో గట్టే వెళ్ళిపోవచ్చు మ్యాక్సిమం. ఎటు వెళ్ళినా టెంపుల్కే వెళ్తాం ఇదంతా. సో ఇదంతా మ్యాప్ చూసుకోవచ్చు. 14 కిలోమీటర్లు, 13 కిలోమీటర్లు గిరి ప్రదర్శన అయితే అది. డిస్టెన్స్ ట్రావెల్ అయితే 13 కిలోమీటర్లు అన్నీ మనకి ఇక్కడ చూపిస్తారు. అండ్ గిరివల మార్గం అది. కొంచెం ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ చాలామంది తెలుగులో కూడా మాట్లాడుతున్నారు. తమిళంలో లోకల్స్ వాళ్ళు మాట్లాడతారు, కానీ టూరిస్టులకి అయితే మాట్లాడుతున్నారు. జూ పార్క్ లాంటిది అనుకుంటా. టాస్క్ ఏంటంటే రెడీ అయ్యి జాయిగా గిరి ప్రదర్శన అయితే చేసుకుని డైరెక్ట్ టెంపుల్కి వెళ్ళి అక్కడి నుంచి టాస్క్ కవర్ చేసుకుని మళ్ళీ తిరుపతి అయితే వెళ్ళిపోవాలి. అది టాస్క్ అయితే. సో మనకు స్ట్రైట్గా కనిపిస్తుంది అదే. ఈ పక్కన కూడా డ్రైనేజీ సొల్యూషన్ ఇంకా అవ్వలేదనుకుంటా, క్లియర్ చేస్తున్నారు. ఆ గోపురం ఒకటి కనిపిస్తుంది కదా, అదే మ్యాక్సిమం అక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి. ఏంటో వర్షం లేదులే, అదొకటి ప్లస్ అని చెప్పుకోవచ్చు మేజర్ మనకి. అండ్ మనకి మీరు ఈ షాప్స్ నేమ్ చూసుకున్నా ఎక్కడైనా తమిళంలోనే ఉంటాయి, కింద ఇంగ్లీష్లో ఉంటున్నాయి అంతే. మీకేం అర్థం కావు అవి చూసిన పేర్లు గట్టా. పొద్దున్నే ఇది ఎర్లీ మార్నింగ్ 6:30 అయింది. మాకు ట్రావెలింగే 2.5 అవర్స్ పట్టింది రావటానికి. నియరెస్ట్ 1 కిలోమీటర్ అనుకున్నాం కానీ చాలా దగ్గరే బస్ స్టాండ్ కాడ నుంచి, బై వాకబుల్ డిస్టెన్స్ ఇది వెళ్ళడానికి అయితే మనకి. ఇప్పుడు ఏదన్నా ఒకటి డార్మెంటరీ ఏదైనా వెతకాలి ఫ్రెష్ అవ్వడానికి. ఇక్కడికి ఏదో తెలిసిన వాళ్ళలాగా ఫ్రెష్ అవ్వడానికి రూమ్లో ఉన్నాయని చెప్తున్నాడు, ఇంకెక్కడ ఉన్నాయో నాకే తెలియట్లేదు. వాళ్ళు ముద్దుగా చెప్పాడు 100 రూపీస్కి ఇస్తారా బాబు డార్మెంటరీ అని. ఇలా వీడికి ఏది తెలిసిన వాళ్ళ తీసుకెళ్ళిపోతుంది మరి. ఎగ్జామ్ ఈ స్ట్రీట్ అంతా వస్తున్నాం, కోతులు ఎక్కువ ఉన్నాయి బాగా. కోతులు అయితే ప్రతి దిక్కున ఉన్నాయి ఇక్కడ కూడా. సో మార్నింగ్ మార్నింగే ఈ స్ట్రీట్కి వచ్చాం. వాడేమో అక్కడే వెళ్ళిపోతున్నాడు ఏదో తెలిసిన వాళ్ళలాగా. చూద్దాం, ఈ తూర్పు గోపురం అనుకుంటా మెయిన్, రాజగోపురం ఒకటి, ఇవి ఉంటాయి కదా.
సో ఇవన్నీ హోటల్సే, ఆటోస్ కూడా ఉన్నాయి. నడవలేని వాళ్ళు ఈ చుట్టూరు తిరుగుతారు కదా గిరి ప్రదర్శన అని, ఈ కొండ చుట్టూరు తిరుగుతూ ఉంటారు. సో వీడికైతే ఏం తెలియదు, కానీ ఏదో తెలిసిన వాళ్ళలాగా బిల్డప్ వేస్తున్నాడు. మ్యాక్సిమం ఇదైతే నాకే వదిలేస్తే నేనే చూసుకుంటా, కానీ వీడికి ఏం తెలియకుండా ఈ రూమ్ కడిగైతే లాకర్లో పెట్టేసుకొని ఫ్రెష్ అయితే సరిపోయేదానికి. ఇది తూర్పు గోపురం. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవ్వాలి ఎలా అయినా. ఈ రూమ్లో పెద్ద టాస్క్లా ఉంది. వీడికి ఏం పెద్ద ఏం తెలియదు వీడికి. మనం అంటే ఎలాగైనా ఉండొచ్చు, వీడి వల్ల ఫ్రెష్ అవ్వడానికి కూడా దొరకదు. ఇది ఒక స్టార్టింగ్ పాయింట్ ఇది అంతా. సో ఇక్కడ అందరూ ఎక్కువ మోస్ట్లీ ఫోటోలు తీసుకోవడానికి వస్తారు. భక్తి ఉంటుంది కానీ అట్రాక్షన్గా ఇది ఇలా ఒక ఫోటో తీసుకుంటే హ్యాపీ ఫీల్ అవుతారుగా. మన గుడి బయట కొబ్బరికాయలు దండలు ఇవన్నీ దొరుకుతూ ఉంటాయి. వీడు రూమ్ దొరకాలి, వీడేడో వచ్చాడు ఎటు వెళ్ళాడో నాకే అర్థం కావట్లే. సో వీడు ఫ్రెష్ అవ్వడానికి రూము రూము రూమ్ అని చావదెత్తున్నాడు. సో ఇంకా ఎప్పుడు ఫ్రెష్ అవుతాం, ఇంకెప్పుడు తిరుగుతాం తెలియదు. వీడి వల్ల టైం వేస్ట్ అవుతుంది నాకైతే తెలిసి. మ్యాక్సిమం మనమైతే ఎలాగైనా తిరిగేస్తాం, ఇది వాడి వల్లే మొత్తం. బడ్జెట్ బడ్జెట్ అని పెద్ద బొక్కెట్ ఎలా ఉన్నాడు. ఫైనల్గా ఒక రూమ్ అయితే
యూట్యూబర్ మా వాడు.
నడు నడు
ఆయన పేరంటే చెప్పి బెటర్.
పెడదాం. సరే రూమ్ చూద్దాం ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎక్కడ ఇదే సైడ్ పైన
సో ఇంకా స్టెప్స్ పైకి ఎక్కుతానే ఉన్నాం. ఇది మా వాడు ఏంటంటే ఇంకా దగ్గరే ఉంది కదా అని. సో రూమ్ అయితే ఇది ఫైనల్గా.
గోపురం
ఇక్కడ నుంచి మనకి వ్యూ పాయింట్ గోపురం కూడా కనిపిస్తుంది. ఎక్సలెంట్ వ్యూ అనే చెప్పచ్చు.
అన్న ఇప్పుడు మరి థింగ్స్ ఏమైంది, ప్రాబ్లం లేవు కదా?
ఇది ఫ్రంట్ అదంతా గోపురం పక్క అంటాను ఇదంతా.
చాలా ఒకటేనా తీసుకొని వెళ్ళిపోవచ్చు కదా.
లొకేషన్ అయితే బాగుంది, ఎక్సలెంట్ ఉంది, కన్వీనియంట్ కూడా. ఇదైతే గోపురం రూమ్ కూడా పర్లే
సరే కిందకు ఫార్మాలిటీలు చేస్తాను, అంతలో ఫ్రెష్ అవుతాను.
ఆధార్ కార్డు, క్యాష్,
బాగానే ఉంది.
ఆధార్ కార్డు ఫోన్పేనే ఉంది,
అమౌంట్ ఒకటి ఆధార్ కార్డు, క్యాష్
ఫ్యాన్ అనేది
ఫోన్పేనే ఉంది,
క్యాష్ బాబు.
మంచి
క్యాష్ క్యారీ చేయను.
చెప్పండి.
అంటే ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి వెళ్ళిపోవడమే కదా.
రూమ్కి తెగ తిరుగుతున్నాను. ఇది పక్క రూమ్.
ஒன்லி ஸ்தானம் லைக்.
ఈ రూముల కోసం తెగ తిరగాల్సి వస్తుంది.
புரியுதா? மினிமம் வரலும் கொடுக்குறோம்.
ఏ ఐడియా లేకపోతే అలాగే తిరిగేస్తుంది.
ఏంటిది?
கிரிபேசம் ஸ்டார்ட் பண்றேன் சார். ஃபர்ஸ்ட் பல வருஷமா இருக்குது. இது சிங்கிள் காட்டு 600, லோப்பல் அட்டாச் பாத்ரூம் இருக்குது.
ఛార్జింగ్ పెట్టుకున్నాం కదా, ఒకటి పోతుంది.
இருக்குது. లోపల అటాచ్ బాత్రూమ్, గీజర్ ఉంది. హాట్ వాటర్లో లోపలే வரும்.
ఏ 800.
800 ரூபா.
ఇది 600 రూమ్.
అన్ని రేంజ్ல இருக்கு நம்மகிட்ட. Triple cot, double cot, single cot எல்லாத்துலயும் இருக்கு நம்மகிட்ட.
ఏది గీజర్లు ఉన్నాయా?
கீசர் உண்டு.
ఇది 800 రూమ్. ఇది వచ్చేసి
గీజరే.
டைரக்ட் கண்ட்ரோல், அక్కడ ஆன் பண்ணுவோம், அங்கே டேரக்டா வரும்.
ఆహా.
ஓகேவா? இதுவா அதுவா?
ఫైనల్గా రూమ్ అయితే ఇది వచ్చేసి 800. ఇది రూమ్ పర్లా, బెడ్ బాగుంది, కంఫర్ట్గానే ఉంది. టీవీ ఒకటి, అటాచ్డ్ వాష్రూమ్, పర్వాలే, మాత్రం ఉంటే ఉండొచ్చు 800 అంటే. ఇక్కడ మనకి వాళ్ళ అటెన్షన్ టు the tenant, మనం వచ్చిన వాళ్ళు గెస్ట్లు ఎలా ఉండాలో కూడా బిహేవియర్స్ అవి వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్ కూడా రాశారు, చీపెస్ట్.